ప్రస్తుతం మనం nandyala జిల్లాలోని నందికొట్కూరు నియోజకవర్గ పరిధిలోని రబ్బాని గూడెం పక్కన ఉన్నటువంటి ఇటుకల ఫ్యాక్టరీ దగ్గర ఉన్నాం. దాదాపుగా ఇక్కడ ఇటుకల ఫ్యాక్టరీలో వివిధ రకాలకు సంబంధించినటువంటి ఇటుక ఇటుకలను తయారు చేయడం జరుగుతూ ఉంటుంది. ఒక్కసారి మనం ఎన్నికలు మనం చూసుకున్నట్లయితే ఇవి మట్టి ఇటుకలుగా మనం చెప్పవచ్చును. ఈ మట్టి ఇటుకలు అదేవిధంగా చాలా చల్లగా ఉంటాయి. అదే మనం మిద్దెను నిర్మించుకోవడానికి చాలా తక్కువ కాస్ట్ తోటి, అదేవిధంగా ఎక్కువ డబ్బు ఖర్చు కాకుండా తక్కువ మోతాదులోనే మనం ఇల్లు నిర్మించుకోవడానికి ఒకానొక రూపంగా మనకి ఇవి ఉపయోగపడుతూ ఉంటాయి. అదేవిధంగా మట్టి ఇటుకలు కానీ, సిమెంట్ ఇటుకలు కానీ ఇలా వివిధ రకాలకు సంబంధించినటువంటి ఇటుకలు తయారు చేస్తూ ఉంటారు. ఒకవేళ ఎవరైనా సరే ఈ ఇటుకలను కొనుగోలు చేసినట్లయితే నేరుగా వారి ఇంటి దగ్గరికే లోడింగ్, అన్లోడింగ్ రెండు కలిపి కూడా మేమే దగ్గరుండి చేస్తాము. ఒకవేళ వారి మిద్దె కట్టుకోవడానికి మీ గౌండల సహాయం కావాలంటే మేము కూడా గౌండల సహాయం నేరుగా మా నుంచే కూడా మేము గౌండల సహాయం అందిస్తూ ఉంటామని చెప్పేసి ఇక్కడ తెలియజేశారు. ఇక్కడ ఏ విధమైన సర్వీసులు మనకు లభిస్తాయి అనేది ఒకసారి మనం పూర్తిగా అడిగి మనం తెలుసుకుందాం.
నా పేరు చరణ్. ఈ ఫ్యా ఈ ఫ్యాక్టరీలో ఓ సంవత్సరం నుంచి నడుస్తుంది. ఇటుకలు బాగా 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 పోతున్నాయి.
ఇక్కడ ఏ ఇటుకలు తయారు చేస్తారు?
మామూలుగా అంటే సిమెంటు, ఈ మధ్యనే మట్టి ఇటుకలు వస్తున్నాయి. ఇటుక మట్టి ఇటుకలు అయితే standard two hundred two hundred రెండు వందల సంవత్సరాలు బాగా వస్తాయి. సిమెంట్ అయితే నలభై సంవత్సరాలు.
ఒక్కొక్క ఇటుక వచ్చేసి రేటు ఎలా ఉంటాయి ఇవి ఇటుకలు?
మట్టి అయితే కాస్ట్ ఎక్కువ, సిమెంట్ అయితే కాస్ట్ తక్కువ కొద్దిగా.
అంటే అంటే మట్టి ఇటుకలు సిమెంట్ ఇటుకలకు తేడా ఏముంటుంది ఆ రెండింటికి?
మట్టి ఇటుకలు అయితే స్టాండర్డ్ కొద్దిగా ఎక్కువ సంవత్సరాలు వస్తుంది. సిమెంట్ అయితే నలభై సంవత్సరాలు. అంటే సిమెంట్ అయితే కొద్దిగా కాకుంటుంది. అది కాక మీకు ప్లాస్టింగ్ కూడా తక్కువ ఉంటుంది. మొత్తం ఇసుక లేకుండా ప్లాస్టింగ్ బాగా వస్తుంది, గోడ కూడా నీట్గా వస్తుంది. ఇక మిగతా అంటే
రోజువారీగా వచ్చేసి మీరు ఎన్ని ఇటుకలు తయారు చేస్తారు?
రోజువారీ అంటే నైన్ మట్టి వెయ్యి ఏడు వందలు,
మట్టి ఇటుకలు ఎన్ని తయారు చేస్తారు? సిమెంట్ ఇటుకలు
సిమెంట్ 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 కూడా వెయ్యి వెయ్యి వస్తాయి.
ఎంతమంది ఇక్కడ వర్కర్స్ పనిచేసే వాళ్ళు వస్తారు?
మినిమం అంటే ఆరు.
ఆరు వందలు. వారికి రోజువారీగా కూలీలు ఎలా ఉంటాయి మీకు?
కూలీ అంటే చిన్నపిల్లలకంటే మామూలుగా నాలుగు వందలు, పెద్దోళ్ళకైతే ఏడు వందలు.
ఈ మీ దగ్గర ఇటుకలు కొనుగోలు చేయడానికి ఏ ప్రాంతం నుంచి ఎక్కువ వస్తుంటారు జనాలు?
ఈ చుట్టుపక్కల ఇంకా కర్నూలు, అద్దులాపురం అక్కడ మామూలుగా.
ఇటుకల లోడింగ్ ఎలా మీరే తయా- మీరే ఎత్తి పంపిస్తారా?
అంటే మాకు కాస్ట్ ఒక డెబ్బై వెయ్యి రూపాయలు ఇస్తే మేమే ఎత్తి దించుతాం.
అంటే ఎంత దూరమైనా సరే మీరే వెళ్ళి దింపేసి వస్తారా మీరు?
ఎంత దూరం.
ఉమ్.
మళ్ళీ ఇల్లు కట్టుకోవాలన్నా కూడా కొద్దిగా ట్రైనింగ్ ఇస్తాం. ఆ కూలీ అయితే ఇవ్వాల్సిందే. లేకపోతే వాళ్ళే గౌండలు వచ్చినా వాళ్ళకి చెప్తాం ఈడికి ఈడికి వస్తే.
అంటే మీరే సొంతంగా ఇక్కడి నుంచి గౌండలను పంపిస్తారా? ఎవరైనా ఇల్లు కట్టుకోవాలన్నా లేదంటే ఇటుకలతో ఇల్లు నిర్మించుకోవాలన్నా మీరే పంపిస్తారా?
అంటే వాళ్ళు వాళ్ళు వచ్చి వాళ్ళు తీసుకున్న వాళ్ళు వాళ్ళ గౌండలు పిలుచుకొచ్చుకుంటే నేర్పిస్తాం, లేకపోతే మేము వచ్చి కడతాం.